తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం కొమరిపాలెం గ్రామంలో నూతనంగా ఏర్పడిన కొమరిపాలెం రెడ్డి సంక్షేమ సంఘం కార్యవర్గ ప్రమాణ స్వీకారం అతిరథ మహారాజుల మధ్య ఘనంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షులుగా ద్వారంపూడి వెంకటరెడ్డి, గౌరవ అధ్యక్షులుగా కొవ్వూరి సత్యనారాయణ రెడ్డి, తాడి శ్రీనివాసరెడ్డి, ప్రధాన కార్యదర్శిగా మండ ప్రసాద్ రెడ్డి తదితర కార్యవర్గం ప్రమాణ స్వీకారం చేశారు. టీడీపీ, వైఎస్ఆర్సీపీ పార్టీలకు చెందిన నాయకులు, స్థానిక రైస్ మిల్లుల అధినేతలు, పలువురు పారిశ్రామికవేత్తలు, ప్రముఖ వైద్యులు ఒకే వేదికపై ఆసీనులు కావడంతో ఈ కార్యక్రమానికి ప్రాముఖ్యత సంతరించుకుంది. ఈ కార్యక్రమానికి కోస్తాంధ్ర రెడ్డి సంక్షేమ సంఘం అధ్యక్షులు కర్రి త్రినాథరెడ్డి, ప్రధాన కార్యదర్శి సత్తి వీర్రెడ్డి, కోశాధికారి మల్లిడి సూరారెడ్డి, యువజన సంక్షేమ సంఘం అధ్యక్షులు తాడి చంద్రశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, టీడీపీ యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి, కేపీఆర్ ఇండస్ట్రీస్ అధినేత కొవ్వూరి పాపారెడ్డి, managing director Karri Venkata Mukundareddy, doctor GSN Reddy, doctor Tetala Naveen Reddy, Surareddy nursing home అధినేత డాక్టర్ కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
2017లో మొదలైన రెడ్డి సంఘాలు ఈరోజు బలపడుతూ సుమారు ఈ ఉమ్మడి తూర్పుగోదావరిలో 70 నుంచి 80 గ్రామాల్లో మేము సంఘాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. రెడ్డి సంఘాలు అన్నది మేము ఇతర కులస్తులు అందరినీ గౌరవించుకుంటూ మా కులంలో అందరికీ సాయం చేస్తూ, అదేవిధంగా మా కులంలో ఎవరైతే ఆర్థికంగా ఇబ్బంది ఉందో, అంటే ఒక చదువు కానీ, విద్య కానీ, వైద్యం కానీ వాళ్ళకి అవసరమైనప్పుడు ఈ రెడ్డి సంఘాల ద్వారా అవసరమైన వ్యక్తులకి సహాయ సహకారాలు చేయడానికి, ఒక వ్యక్తిగా చేయలేనిది ఈ సంఘాల్లో ద్వారా మేము చేయగలమని చెప్పి ఈ సంఘాలను బలపరుచుకుంటూ అన్ని సంఘాలకి అన్ని కులస్తులకి చేస్తూ అన్ని కులాలతో పాటు మా కులంలో ఉన్న వాళ్ళకి కూడా మేము ఈ సర్వీస్ అయితే అందరికీ సర్వీసు సేవలు చేస్తున్నాం. ఈరోజు మరి సుమారు 60 మంది కార్యవర్గంతో కొమరిపాలెంలో నూతన సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ మన రెడ్లతో పాటు ఊళ్ళో ఉన్న అందరినీ కలుపుకుంటూ అందరికీ సాయం చేస్తూ మన రెడ్లు కూడా సాయం చేస్తూ మంచి పేరుతో ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇంత మంచి సంఘం ఏర్పాటు చేస్తున్న సత్యబాబు గారికి, అది చీఫ్ గెస్ట్గా విచ్చేసిన మన ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా యువకిశోరం మనోజ్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.